దేశంలోని మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే కేరళలో మహిళల చైతన్యం చాలా ఎక్కువ. మహిళా సాధికారతలోనూ మిగిలిన రాష్ట్రాల కంటే కేరళ చాలా ముందుంది. కేరళలో మహిళలకు రాజకీయ చైతన్యం కూడా చాలా ఎక్కువ. దేవభూమిలో ఏ పార్టీ అధికారం చేపట్టాలన్నా దానికి మహిళల మద్దతు చాలా అవసరం. కేరళలో మొత్తం ఓట్లలో 51శాతానికి పైగా ఉన్న మహిళా ఓటర్లు ఈసారి ఎవరివైపు మొగ్గు చూపుతారన్న దానిపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. పార్టీలన్నీ మహిళల ఓట్లను కొల్లగొట్టేందుకు వ్యూహరచన చేస్తున్నాయి. అయితే కేరళలో మహిళల ఓట్లను ప్రభావితం చేసే అంశాలేవో ఓసారి పరిశీలిద్దాం.
మహిళా సాధికారతకు సంబంధించిన అనేక అంశాల్లో దేశంలో కేరళయే అగ్రస్థానంలో ఉంది. కేరళలో మహిళలకు రాజకీయ చైతన్యం, స్వాభిమానం ఎక్కువ. అందుకే ప్రతి ఎన్నికలోనూ కేరళలో గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో మహిళలు ఉంటారు. స్థానిక సంస్థల్లో మహిళలకు 50% రిజర్వేషన్ను కేరళ అమలు చేస్తోంది. కేరళలోని మొత్తం ఓటర్లలో మహిళా ఓటర్లు 51.6% ఉన్నారు. మహిళలు 50%కి పైగా ఉన్నా లోక్సభ ఎన్నికల్లో ప్రాంతీయ, జాతీయ పార్టీలు వారికి ఎక్కువ సీట్లు కేటాయించలేదు. అధికార లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎల్డీఎఫ్, ప్రతిపక్ష United Democratic Front UDF Lok Sabha ఎన్నికల్లో మహిళలకు చాలా తక్కువ సీట్లు కేటాయించాయి. యూడీఎఫ్ ఒక మహిళా అభ్యర్థిని మాత్రమే బరిలోకి దింపగా, ఎల్డీఎఫ్ ముగ్గురు మహిళా అభ్యర్థులను ఎన్నికల బరిలో దింపింది. ఈ ఎన్నికల్లో కేరళలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవాలని పట్టుదలగా ఉన్న భాజపా నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ అత్యధికంగా నలుగురు మహిళా అభ్యర్థులను లోక్సభ ఎన్నికల బరిలో నిలిపింది. కేరళలో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నా ప్రధాన పార్టీలన్నీ ఎక్కువ మంది మహిళలకు సీట్లు కేటాయించకుండా సీతకన్ను వేయడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కేరళలో మహిళలు సంప్రదాయంగా ప్రతిపక్ష యూడీఎఫ్కు మద్దతుగా నిలుస్తూ వస్తున్నారు. కానీ 2021లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో అత్యధిక స్థాయిలో మహిళలు ఎల్డీఎఫ్కు ఓటు వేశారు. ఫలితంగా ఎల్డీఎఫ్ కేరళ అధికార పీఠాన్ని దక్కించుకుంది. అయితే ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో మహిళా ఓటర్లలో చీలిక స్పష్టంగా కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మైనారిటీల ఓటర్లే కాకుండా సంప్రదాయంగా ఒకే పార్టీకి ఓట్లు వేసే వర్గాల్లోనూ ఓట్ల చీలిక స్పష్టంగా కనిపిస్తోందని నిపుణులు చెబుతున్నారు. చాలా నియోజకవర్గాల్లో మహిళా ఓటర్లు అత్యంత కీలకంగా మారతారని, అవి గెలుపోటములను ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయని స్పష్టం చేస్తున్నారు. అగ్రవర్ణ హిందూ మహిళా ఓట్లు ఎన్డీఏకు అనుకూలంగా ఉండే అవకాశం ఉందని, ఇతర హిందూ వర్గాల మహిళల ఓట్లు ఎల్డీఎఫ్, యూడీఎఫ్, ఎన్డీఏ మధ్య చీలిపోతాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ముస్లిం మహిళల ఓట్లు కూడా అధికార ఎల్డీఎఫ్, ప్రతిపక్ష యూడీఎఫ్ మధ్య చీలిపోయే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. కేరళలో ప్రధాని మోదీ కూడా ఓట్లను ప్రభావితం చేయగల శక్తిగా ఉన్నారని, ఇవి కూడా ఎల్డీఎఫ్, యూడీఎఫ్ కూటముల ఓట్లను చీల్చే అవకాశం ఉందన్న అంచనాలు కూడా ఉన్నాయి.
ముస్లిం ఓట్లు ఎల్డీఎఫ్, యూడీఎఫ్ కూటముల మధ్య చీలిపోతే అది ఎన్డీఏకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అయితే క్రైస్తవ ఓట్లు మాత్రం ఈసారి కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ వైపు మొగ్గు చూపే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. పట్టణ మహిళలను ఆకర్షించేందుకు ఎన్డీఏ ఈసారి బలమైన అభ్యర్థులను రంగంలోకి దింపింది. దేశవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి, పట్టణీకరణ, ఉపాధి కల్పన అంశాలను ప్రచారం చేస్తూ యువతులను తమ వైపు ఆకర్షించాలని ఎన్డీఏ చూస్తోంది. మహిళల ఓట్లలో చీలిక చాలా స్పష్టంగా కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకుడు కెఎం సజాద్ ఇబ్రహీం తెలిపారు. కేరళలో జరిగిన 2011 ఎన్నికల్లో ఎన్డీఏకు 12% ఓట్లు వచ్చాయని, కానీ గత కొన్ని ఎన్నికల్లో ఎన్డీఏ ఓట్ల శాతం 15 నుంచి 18% మధ్య ఉంటోందని ఇబ్రహీం తెలిపారు. ఇది ఎన్డీఏకు బలం పెరిగిందనేందుకు నిదర్శనమని అన్నారు. హిందూ మహిళా ఓటర్లను ఆకట్టుకునే విషయంలో కాంగ్రెస్, భాజపా మధ్య పోరు సాగుతోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ముస్లిం మహిళా ఓటర్లు మాత్రం అధికార ఎల్డీఎఫ్ వైపు మొగ్గు చూపుతున్నారని ఇబ్రహీం తెలిపారు. కేరళలో జరిగే లోక్సభ ఎన్నికల్లో చాలా నియోజకవర్గాల్లో ముక్కోణపు పోటీ ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ప్రతిపక్ష యూడీఎఫ్ ఆధిక్యాన్ని కనబర్చే అవకాశం ఎక్కువగా ఉందని మరికొందరు రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. మహిళల్లో ఎక్కువ శాతం యూడీఎఫ్ వైపే మొగ్గు చూపుతారని, ఆ తర్వాత ఎల్డీఎఫ్, భాజపా వైపు మళ్లుతారని తెలిపారు. సంప్రదాయాలకు సీఎం పినరయి విజయన్ అడ్డుగోడలా నిలుస్తున్నందున యువతులు ఎక్కువగా ఎల్డీఎఫ్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. కేరళలో 30.3 లక్షల మంది మహిళా ఓటర్లు 40 నుంచి 49 ఏళ్ల మధ్య వయసున్నవారు ఉన్నారు. 27.3 లక్షల మంది ఓటర్లు 50 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్నవారు, 26.3 లక్షల మంది ఓటర్లు 30 నుంచి 39 ఏళ్ల వయసున్నవారు ఉన్నారు. కేరళలో మెజారిటీ మహిళా ఓటర్లు 40 ఏళ్లు పైబడిన వారు ఉన్నారు. ఈ మహిళలు లోక్సభ ఎన్నికల్లో ఎవరికి మద్దతుగా నిలబడతారో అన్న ఆసక్తి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. శాసనసభ ఎన్నికల్లో గ్రామీణ కేరళలో వెనకబడ్డ యూడీఎఫ్ ఈ ఎన్నికల్లో పుంజుకుంటుందా అనేది ఆసక్తికరంగా మారింది.